హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నవరాత్రులు స్టార్ట్ అయినాయి కదండి. అమ్మవారికి ప్రతిరోజు ఒక్కొక్క ప్రసాదాన్ని పెడుతూ ఉంటాం కదా. అలానే నేను అమ్మవారికి రెండో రోజున అమ్మవారికి రవ్వ కేసరి తయారు చేసి పెట్టానండి. దీనిని ఎలా చేశాను అనేది ఒక వీడియో రూపంలో చెప్తున్నాను. ముందుగా ఒక టీ గ్లాసు బొంబాయి రవ్వ తీసుకున్నాను. తీసుకుని దాన్ని వేపుకోవాలండి. దోరగా వేపుకున్న తర్వాత దానిలోకి ఒక స్పూన్ ఆవు నెయ్యి వేసుకుంటున్నాను. ఆవు నెయ్యి వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేపుకున్న ఈ రవ్వని దోరగా వేపుకోవాలి ఇట్లాగా. ఈ రవ్వ కేసరి చాలా ఈజీగా చేసుకోవచ్చండి, సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా వేయించుకున్న ఈ రవ్వలోకి ఒక గ్లాసు రవ్వకి 3 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. నేను చిన్న టీ గ్లాస్ తీసుకున్నానండి ఇది రవ్వని. మీరు ఎంత క్వాంటిటీ తీసుకున్నా ఒక దానికి 1:3 రేషియోలో వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ పోసేసుకొని ఉండలు లేకుండా కలిపేసేసుకొని ఈ రవ్వ అంతా బాగా ఉడికిపోవాలి. ఈ రవ్వ ఉడికిపోయిన తర్వాత షుగర్ అనేది మనం తినే స్వీట్ని బట్టి వేసుకోవాలి. నేనైతే ఒక ముప్పావు కప్పు వేసుకున్నాను, ముప్పావు గ్లాస్ వేసుకున్నాను అనమాట షుగరు. కొంతమంది ఒకటికి ఒకటి వేసుకుంటారు, అలా కూడా వేసుకోవచ్చండి. నేను తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు షుగర్ అనేది. ఇలా వేసుకున్న తర్వాత ఈ షుగర్ అంతా కరిగిపోతుంది రవ్వలోకి. కరిగిపోయిన తర్వాత ఫుడ్ కలర్ అంటే నేను ఎల్లో కలర్ వేసుకుంటున్నాను. ఆప్షనల్, అది ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే ఎల్లో కలర్ వేసుకుంటున్నాను. కొంతమంది రెడ్ కలర్ కూడా వేసుకుంటారు. ఇలా రవ్వ ఇలాగా ఇంకా ఈ కలర్ కూడా దీనిలోకి పూర్తిగా కలిసిపోవాలి మొత్తము. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా ఉంటుందండి ఇది. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు ఈ రవ్వ కేసరిని. ఇలా కలుపుకుంటూ ఉన్న దానిలోకి ఇప్పుడు కొంచెం సేపు సిమ్లోనే మంట పెట్టేసేసి అది దగ్గర పడేంత వరకు పెట్టుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి నేను ఒక యాలక్కాయ దంచి వేసుకుంటున్నాను. తర్వాత డ్రై ఫ్రూట్స్ అనేవి మన ఇష్టం అండి, ఇంట్లో ఏముంటే అవి వేసుకోవచ్చు. నేనైతే బాదం పప్పులు వేసుకుంటున్నాను, అలానే గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ గింజలు వేసుకుంటున్నాను. దీనిలో టూటీ ఫ్రూటీ కూడా వేసుకోవచ్చు, చెర్రీస్ అంటారు కదా, అవి కూడా వేసుకోవచ్చు అండి. అవి అయితే నా దగ్గర ప్రస్తుతానికి ఉన్నవి వేసుకున్నాను. వేసేసుకొని కలిపేసుకుంటున్నాను. చూడండి, అడుగు అంటుతుంది కదా కింద, అలా అడుగు అంటకుండా ఉండాలి అంటే కనుక మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. దీనిలోకి నెయ్యి పోస్తూ ఉండాలండి. ఈ క్వాంటిటీకి తగ్గట్టుగా నెయ్యి పోయాలి, అడుగంటకుండా నెయ్యి పోసుకోవాలి. నేనైతే నెయ్యి అనేది ఆవు నెయ్యే వేసుకుంటున్నాను.
ఆవు నెయ్యి వేసేసుకొని కొంచెం వేసుకొని దాన్ని మళ్ళీ కలిపేసుకోవాలి. అది దగ్గర పడుతున్నప్పుడు చూసుకోవాలి. ఇట్లా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసేసుకొని మళ్ళీ ఒకసారి చూసుకోండి, దగ్గర పడుతుందో లేదో చూసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనకి ఏ స్వీట్లలో అయినా కానీ మనం కొంచెం సాల్ట్ వేస్తాం కదా, అలానే ఈ రవ్వ కేసరిలో కూడా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం అంటే ఒక చిటికెడు సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో సింపుల్గా తయారు చేసుకునే ఈ రవ్వ కేసరి అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక చిన్న బౌల్లోకి తీసుకుంటున్నాను. దీనిని నేను అమ్మవారికి ప్రసాదంగా నైవేద్యంగా పెట్టుకున్నాను. ఎంతో టేస్టీగా ఉండే ఈ రవ్వ కేసరి అనేది రెడీ అయిపోయిందండి, ప్రసాదం రవ్వ కేసరి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వలన ముందుగా నోటిఫికేషన్ రూపంలో నా వీడియోస్ వస్తూ ఉంటాయండి. Thank you అండి.